అనకాపల్లి జిల్లా చోడవరం సబ్ జైలు నుంచి సాయంత్రం నాలుగు గంటల సమయంలో నాలుగు గార్డ్స్ ఒక సూపరింటెండెంట్ ఉంటుండగా జైలు వార్డర్ వీర్రాజు తలపై శుద్ధితో మోదీ జేబులో ఉన్న తాళాలు తీసుకొని పరారయ్యారు చోడవర సబ్ జైల్ నుండి ఈ రోజు సాయంత్రం సుమారు నాలుగు గంటల సమయంలో ఇద్దరు రిమాండ్ ఖైదీలు సినిమాలో చూపని విధంగా పరారయ్యారు బెజవాడ రాము మరియు రవికుమార్ అనే ముద్దాయిలు సబ్ జైల్లోని జైల్ వార్డ్ తలపై సుత్తితో దాడి చేసి జైలు నుండి పారిపోయిన ఖైదీలు ఈ ముద్దాయిలు బెజవాడ రాము అనే వ్యక్తి చోరీ కేసులో నిందితుడు నక్కా రవికుమార్ పంచాయతీ సెక్రటరీగా పనిచేస్తుండగా పెన్షన్ సొమ్మును మాయం చేసి కేసులో జైలు నిందితులు జైల్ బ్రేకింగ్ ఇన్సిడెంట్ జరిగింది ఫోర్ ఫోర్ టు థర్టీ పిఎం మధ్యలోనే ఇద్దరు జైల్ రిమాండ్ బ్రిజినెస్ బేజ్వాడ రాము ఇంకా రవి కుమార్ జైల్ వార్డెన్కి హ్యామర్తోనే ఈ తల మీద హిట్ ఇచ్చేసి కీస్ తీసుకుని మెయిన్ గేట్ ఓపెన్ చేసుకుని అది బయటకి పారిపోయారు ఈ సంఘటన మనకి తెలిసిన తర్వాత ఆల్ సీనియర్ ఆఫీసర్స్ లూస్ టీమ్ అట్ ద సేమ్ టైమ్ మన అన్ని ఆఫీసర్స్కి అలాట్ చేయడం జరిగింది ప్రెసెంట్లీ వాళ్ళ సంబంధించి అన్ని ఇన్ఫర్మేషన్ మనం తీసుకుంటున్నాము ఇందులో ఒక బుద్దయి అనంతగిరి పోలీస్ స్టేషన్లోనే ఫోర్త్ మంత్లోనే అరెస్ట్ అయ్యారు వాళ్ళు ఒక క్రిమినల్ మిస్అప్రోప్రియేషన్ కేసులోనే అనంతగిరి పోలీస్ స్టేషన్ ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ వాళ్ళు అరెస్ట్ చేశారు అప్పుడు నుంచి సబ్ జూ సబ్ జైల్లోనే రిమాండ్లోనే ఉన్నారు సెకండ్ అక్యూజ్డ్ బేజ్వాడ రాము అతని మీద ఒకటి మల్టిపల్ హౌస్ బ్రేకింగ్ కేసెస్లోనే అతనికి విమా అడుగుల పోలీస్ స్టేషన్లోనే అరెస్ట్ చేయడం జరిగింది అతనే విమాడుగులలోనే ఉంటారు అతనికి సంబంధించి కూడా మనం ఫర్దర్ ఎంక్వైరీ చేసుకుంటున్నాము వాళ్ళకి ఇమీజియట్లీ పట్టుకోవడానికి మన ప్లాన్ ఆఫ్ యాక్షన్ అన్ని రెడీ చేయడం జరిగింది వి అలాంగ్ విత్ అదర్ డిస్ట్రిక్ట్ పోలీస్ నియర్ బై డిస్ట్రిక్ట్ పోలీస్ విశాఖపట్నం విజయనగరం ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ అందరితో పాటు కలిపి మనం కోఆర్డినేటెడ్ ఎఫర్ట్స్ చేసుకుంటున్నాము ఆల్ ప్లేసెస్లో మన చెక్ పోస్ట్ పెట్టడం జరిగింది అండ్ వీఆర్ చెక్కింగ్ రెగ్యులర్లీ ఫర్ దీస్ పీపుల్ ఫర్దర్ ఇన్ఫర్మేషన్ నేను మీడియా ఫ్రెండ్స్తో వాళ్ళు పట్టుకున్న తర్వాత షేర్ చేసుకుంటాము అట్ ప్రజెంట్ ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కరెక్ట్ కాదు పట్టుకున్న తర్వాత ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఆల్ మీడియా ఫ్రెండ్స్కి ఇస్తాము